ఎవరికైనా ఇయ్యండి గురుస్వామి, నాకు భజన కావాలి, మన దగ్గర ఉండాలి అని ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగ అధ్యక్షులైన డప్పు శ్రీను గారు మన దగ్గర రావడం, వారి గురించి ఎంతమందికి ఇక్కడ తెలుసో తెలియదు కానీ అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక భజన అంటూ ఒక కీర్తనం అంటూ అతి ప్రాచీన కాలం నుంచి, అంటే దాదాపు ఇప్పటి నుంచి ఉద్భవిస్తున్న కళాకారులకు అందరికీ కూడా వారు మార్గదర్శకులు కాబట్టి వారు ఇక్కడి దాకా వచ్చినందుకు వారికి మంగళ వాయిద్యాలే మన కరతాళ ధ్వనులు కాబట్టి ప్రతి ఒక్కరు మంగళ వాయిద్యంతో వారికి స్వాగతం పలికి, వారి కూడా ఒకే వారం టైం ఉంది, నెక్స్ట్ పౌర్ణమి రోజే ఉంది. మరి అందరూ కలిసి ఎవరినైనా ఒకరిని పంపించండి స్వామి, నేను ఇక్కడ చూసుకుంటానని కూడా వారికి చెప్పా. లేదు, మేమందరం కలిసి వచ్చి ఆహ్వానిస్తాం ఈ రోజు అని అన్నారు. వారు నిండు మనసుకు మళ్ళొకసారి చప్పట్లతో ఈ కార్యక్రమ ఆవిష్కరణ ఉంటుంది. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ప్రతిదీ కూడా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుందంటే మీ అందరి సహాయ సహకారమే. దీనికి ఒక భజన చేయాలంటే 50,000, 60,000, 70,000 పెట్టే కళాకారులు బృందాలతో మనం ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసే రోజులు ఈ రోజు. అలాంటి వాళ్ళ కళాకారులు దాదాపు ఒక 20-25 బృందాలు ఇక్కడ రావడం అంటే మన అయ్యప్ప స్వామి దేవాలయంలో జరగడం అంటే నిజంగా అయ్యప్ప కూడా ఆనందపడతాడు, వీరికి ఆశీర్వాదం ఇస్తాడు. అలాంటి కార్యక్రమం ఇక్కడ జరగడం, దీనికి మళ్ళీ మళ్ళీ జితేందర్ కానీ, రాంబాబు కానీ, మన నగేష్ గారు కానీ, దేవాలయ కమిటీ సభ్యులందరూ కానీ, దాతలు కానీ, భక్తులు కానీ దీనికి ఇక్కడ వచ్చినందుకు, ఇది మంచిగా జరుగుతుందని 10 మందికి చెప్పిన వ్యక్తులు కానీ, అలాంటి వ్యక్తులకు శిరస్సు వంచి పాదాభివందనాలు మళ్ళొకసారి చేస్తూ ఈ కార్యక్రమం ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఒక్కసారి ఈ ఆవిష్కరణ కాగానే డప్పు శ్రీను గారు, మరి వారు ముగ్గురు, వారి కుమార్ స్వామి, మల్లిస్వామి, ఈ ముగ్గురు ఇక్కడ వచ్చారు. వారి వ్యక్తిగతంగా వాళ్ళ ఆల్బమ్స్ అన్నీ కూడా విశేషంగా ఉన్నాయి. ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆంధ్రప్రదేశ్ను ఒక కలిసికట్టుగా వేల మంది కళాకారులను ఒక దగ్గర తీసుకొచ్చిన ఘనత అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అని మళ్ళొకసారి మీ అందరికీ తెలియపరుస్తూ వారికి నేను ఇస్తున్నాను. అలాగే ఉపేందర్ తెలంగాణ నుంచి తను కూడా కళాకారుడు. అలాగే తిరువూరు శ్రీను ఉన్నాడా ఆల్రెడీ? కళాకారు రండి, మీరు రండి. కళాకారులు ఇక్కడ ఎవరైనా పాడేవాళ్ళు తెలంగాణ ప్రాంతం నుంచి ఉన్న ఉదయ్ ఇంకా ఉంటే ఒకసారి వేదిక దగ్గర రావాలి. వారు మీ అందరి సమక్షంలో నరసరావుపేటలో జరిగే ఈ కార్యక్రమం ఆవిష్కరణ ఉంటుంది. నాగసాయి ఉన్నా కూడా రావాలి ఒక్కసారి.
ఇక్కడే ఉన్నారు.
స్వామి స్వామి కరపత్రం కొంచెం ఇంకా ఒక్క
సరిపోదు. స్వామి.
శ్యామ సుందరా మదన గోపాల సచ్చిదానంద సాయి గోపాల గోపాలన గోపి గోపాలన గోపి గోపాలన భజోరే. ఈ కార్యక్రమాన్ని శ్రీనుగారు, శ్రీనుగురు స్వామి చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ తర్వాత వారికి అందరు ఇక్కడ చాలా ఇష్టపడే తన ఆల్బమ్, ఆ పాట నుంచి ఒక పాట మళ్ళీ స్వామి, కుమారస్వామి, మీరు ముగ్గురు కూడా మీ యొక్క గాత్రాన్ని వినిపించి మళ్ళీ ఎంతో పెద్ద కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమంలో నిమగ్నం అవ్వాల్సిందిగా కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణమయ్య.